Hi friends, east facing 2 BHK house ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, ప్రతిదీ కూడా వివరంగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ అండి ఇవన్నీ కూడా. దీనికి కారు బయటే పెట్టుకోవాలండి. దీనికి 40 ఫీట్ రోడ్స్ అండి, ఇబ్బంది ఏమి ఉండదు. పైన అయితే బైక్ పార్కింగ్ బాగుంటుంది. ఎలివేషన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. లోన ఏ విధంగా ఉందో కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదంతా బైక్ పార్కింగ్ బాగుంటుందండి. ఇదంతా సిట్అవుట్ ఏరియా ఇదంతా కూడా. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చేసారు దీనికి. ఎదరైతే టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్డ్ విండో కూడా ఇచ్చారండి. టేక్తో బాగుంది. ఫ్రంట్ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించారు ఫ్లవర్ డిజైన్తో. ఇది పైకి స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. ఈ సిట్అవుట్ ఏరియా మనకు 15 ఇంటూ 10 సైజులో ఉంటుందండి. నార్త్ వైపు ఒక సందు కూడా ఇచ్చారండి. ఇది కూడా ఒక 3 ఫీట్ ఉంటుందండి సందు. అక్కడే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి దీంట్లో. టేక్ డోర్ అయితే బాగుంది, సింపుల్గా క్లాస్గా కనిపిస్తుందండి ఇది. డోర్ తీసుకొని లోన్కి అయితే వెళ్దాం. లోన కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. ఇది 30 ఇంటూ 51 సైజులో 170 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. ఇదంతా హాల్ అండి ఇదంతా కూడా. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి ఇది. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి 18 ఇంటూ 10.5 సైజులో ఉంటుందండి హాల్ అంతా కూడా. హాల్లో కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, బాగా చేయించారు ఇదంతా కూడా. డైనింగ్కి హాల్కి మధ్యలో ఆర్చ్ ఒకటి తీసుకున్నారండి. టేక్ వుడ్ జాయ్తో లాగించారు, చాలా బాగుందండి ఇది. ఇది డైనింగ్ ఏరియా ఇదంతా కూడా. డైనింగ్లో సీలింగ్ అయితే చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి, ఇది బాగుంది. డైనింగ్ సైజు కూడా మనకి 12 ఇంటూ 9 సైజులో ఉంటుందండి డైనింగ్ ఏరియా అంతా కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూసుకోండి. ఈ డోర్స్ కూడా బాగున్నాయండి. లోన్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది, క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఇది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 14.5 ఇంటూ 12 సైజులో ఉంటుందండి ఇది. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు, అలాగే సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. దీంట్లో 2 విండోస్ వచ్చినాయి దీంట్లో అండి. ఇదంతా కబోర్డు. ఈ వాల్ అంతా రాయల్ ప్లే అయితే చేయించారండి. చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇది. ఫ్లవర్ డిజైన్లో బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది ఈ హాల్. ఈ వాల్ అంతా కూడా చాలా క్లాస్గా అయితే ఉందండి ఇది.
బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్గా అయితే ఉందండి. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. పీవీసీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు దీంట్లో. ఇదిగోండి, ఇది 4 x 7 సైజులో ఉంటుందండి బాత్రూమ్. దీంట్లో టైల్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ ఒక విండో కూడా ఇచ్చారు. షూట్స్, ట్యాప్స్ అన్ని అయితే ఫిక్స్ అయితే చేయించేసారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. 30 x 51 సైజులో 170 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. బయటకైతే వెళ్దామండి ఒకసారి. హాలు, కిచెను, పూజ గది అన్నీ కూడా చూపిస్తాను మీకు. అది కిచెన్ అండి. అది కిచెన్ అయితే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ట్యాప్స్, సింక్ ఇవన్నీ కూడా ఫిక్స్ అయితే చేయించేసారండి దీంట్లో. 4 ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారు వాల్ అంతా కూడా. ఈస్ట్లో ఒక విండో ఇచ్చారు. You type platform అయితే తీసుకున్నారండి కిచెన్లో. బాగుంది, స్టోరేజ్ పర్పస్ అయితే బాగుందండి. కిచెన్ అంతా కూడా బాగా చేయించారు ఇదంతా. దీని సైజ్ వచ్చేసి మనకి 8 x 8 సైజులో ఉంటుందండి కిచెన్ ఏరియా సైజ్ అంతా కూడా మనకి. బయటకి అయితే వచ్చేద్దామండి. పూజ రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, పూజ రూమ్కి అయితే టేక్ డోర్ అయితే చేయించారండి. ఇది బాగుంది. ఇది 4 x 8 సైజులో ఉంటుందండి పూజ రూము. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చేసారు దీంట్లో. సీలింగ్ కూడా చేయించేసారండి. ఇది బాగుంది. నార్త్ వైపు ఒక డోర్ కూడా తీసుకున్నారండి ఇందులో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను, ఇది కూడా చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది 14.5 x 10.5 సైజులో ఉంటుందండి. ఇది సీలింగ్ ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఇది కబోర్డ్ ఇచ్చేసారు అక్కడ. అది అటాచ్డ్ బాత్రూమ్ అండి. అది నార్త్ వైపు ఒక విండో ఇచ్చేసారు దీంట్లో. ఇందులో కూడా ఒక వాల్కి అయితే రాయల్ ప్లే అయితే చేయించారండి. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది ఇది. చూడండి, చాలా క్లాస్గా అయితే ఉంది ఇది. బాగుందండి, బాగా చేయించారు. వర్క్ అంతా కూడా ఆర్టిస్ట్ అయితే చేయించారండి ఇదంతా కూడా. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, 4 x 6.5 సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ సైజు కూడా. బాగుందండి. షూట్లు, ట్యాప్లు ఇవన్నీ కూడా ఫిక్స్ అయితే చేయించేశారు. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే మనకి రాజమండ్రి బొమ్మూరు ఏరియాలో అయితే ఉంటుందండి హౌస్. బొమ్మూరు హైవే నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి హౌస్.
దీని రేట్ వచ్చేసి మనకి 65 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తానని కూడా అంటున్నారు. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి అయితే ఫోన్ చేయండి. ఈ హౌస్కి అయితే లోన్ కూడా పెట్టుకోవచ్చండి. మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుంది ఇది. ఈ 65 లక్షలు కూడా ఇంకా తగ్గిస్తారండి. ఫిక్స్డ్ అయితే కాదు, మీరు మాట్లాడుకోవచ్చండి. హౌస్ చూసి బాగుందంటే మీరు మాట్లాడుకోవచ్చండి. హౌస్ నైరుతిలో వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చేసారు. దీంట్లో 9x12 ఫిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ హౌస్ అంతా కూడా బాగుంది. 30 ఇంటూ 51 సైజులో 170 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. రాజమండ్రి బొమ్మూరులో అయితే ఉంటుంది. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ అండి ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామని. Thank you, thank you for watching.